కాలమంతయు యేసుక్రీస్తు ప్రభు కావాలి. మా ప్రభువా, మాతోటి మాట్లాడము. యేసుక్రీస్తు ప్రభువా, నేడు ఏమి బోధించాల్చున్నావు మాకు తెలియజేయి. మా ప్రభువా, నాకు మాటలు ఇమ్ము. నా ప్రభువా, thank you, thank you, thank you Lord Jesus. మా ప్రభువా యేసునాథ, యేసుక్రీస్తు నాథ ప్రభువా, నీకు వందనాలు, స్తుతి స్తుతులు చెల్లిస్తున్నాను యేసుక్రీస్తు ప్రభువా. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థన చేసుకుంటున్నాను. ఆమేన్.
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 సౌండ్ వస్తుందేమో చూడండి. అమ్మా, మీరంతా బాగున్నారా?
దేవుని కృప వల్ల
కృపలో అందరం బాగున్నాం బ్రదర్ గారు.
అందరం బాగున్నాం బ్రదర్.
ఆగండి ఒక్క నిమిషం.
ఏదో డిస్టర్బెన్స్ వస్తున్నట్టుందనా?
అదే అక్కడ ఆపేసాను. ఆమేన్. ఎట్లా ఉంది?
ఇంకా కొద్దిగా వస్తాను. ఇప్పుడు పోయింది. నెట్టే పోయిందా ఏంటి?
లేదు లేదు, ఉన్నాడమ్మా.
నెట్ పోయినట్టు వాళ్ళకి. Hallelujah, Jesus.
పౌలు కానీ ఎవరైనా సరే యేసు ప్రభు మాత్రమే ఆయన తెలుసుకోవాలి. ఆమేన్.
ఆమేన్.
మాత్రమే తెలుసుకోవాలి.
పౌలైనా సరే, ఇంకొక పేతురైనా సరే,
కేఫా అయినా సరే,
ఎవరంతా ఎలాంటి వాడైనా కూడా
మనకు అవసరం లేదు. మన
యేసు ప్రభు సిలువ వేయబడినాడు. యేసు ప్రభు మాత్రమే
మాత్రమే సిలువ వేయబడిన యేసు ప్రభు
ఆయన మాత్రమే చనిపోయి తిరిగి లేచినవాడు.
హల్లెలూయా.
ఆయనే మనల్ని రక్షించేవాడు.
ఆయన కోసము మనం బ్రతకాలి. కాబట్టి ఆయనే
మార్గదర్శక.
ఏమవుతుందంటే లోకంలో ఏం జరిగిందంటే చాలా సంఘాలు వచ్చినాయి. వాళ్ళు ఏం చెప్తారు? వాక్యం చెప్తూ చెప్తూనే మధ్యలో కొన్ని వాళ్ళ సంబంధించినటువంటివి కొన్ని విషయాలు చెప్తారు. అవి ఫాలో అవ్వాలి, అవి ఫాలో అవ్వాలి
అని చెప్తారు.
ఆ అవి ఆ ఫాలో అయిన తర్వాత అప్పుడు దేవుని వాక్యం చివరికి పక్కకి వెళ్ళిపోద్ది.
అని చెప్తారు. మరుగైపోతుంది.
చెప్పినవే మరి వస్తా ఉంటాయి. కనుక మనకి ఎవ్వరు అవసరం లేదు.
సిలువ వేయబడిన క్రీస్తు
సిలువ వేయబడిన యేసు క్రీస్తు ప్రభువు మాత్రమే మన ప్రభువు.
చాలు.
ప్రభు.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇది మాత్రమే అలవాటు చేసుకోండి.
అలాగే.
నేను వాడిని, నేను ఈవిడ్ని, నేను వాడిని, ఇవన్నీ అనవసరము. వాళ్ళ పద్ధతులు తీసుకొచ్చి మీ మీద రుద్దుతారు అమ్మా. అందుకని మనకు అవసరం లేదు. ఆమేన్.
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 తర్వాత పౌలు తర్వాత ఇంకా కొంతమంది ఓహో మేము అపోల్లో వారు అని చెప్పేటువంటి అవకాశం ఉన్నది. పౌలు గారు నిన్న పౌలు గురించి కొన్ని తెలుసుకున్నాము కదా. ఇప్పుడు ఇప్పుడు అపోల్లో యొక్క విషయం మనం తెలుసుకుందాం.
బోధ.
పద్దెనిమిది అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదవండి.
అలాగే బ్రదర్ గారు. అపోస్తుల కార్యము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అలెగ్జాంద్రియుడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసుకునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనముల యందు
అతడు ఎలాంటోడు?
విద్వాంసుడు.
విద్వాంసుడు. ఆ,
లేఖనముల యందు
ఒకటి మర్చిపోకండి, అతను విద్వాంసుడు, అన్ని బాగున్నాయి. పరిశుద్ధాత్మ అనేది తనకి లేదు అనే విషయాన్ని నేను చెప్తున్నాను. మీరు వాక్యము ద్వారా తెలుసుకోండి. ఆమేన్. ఆ, చదవండి.
ఆమేన్.
అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసుకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనముల యందు ప్రవీణుడై ఉండెను. అతడు ప్రభు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్-
తన ఆత్మయందు
తన ఆత్మయందు
ఉమ్.
తీవ్రపడి యోహాను బాప్తిస్మును మాత్రమే తెలుసుకొనిన వాడైనను యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరములలో ధైర్యముగా మాట్లాడనారంభించెను. ఆమేన్.
ఆమేన్.
ఆ మీరు దీన్ని జాగ్రత్త చదివితే మీకు అర్థమయ్యేది ఏమిటి? యేసు ప్రభువునే కదా చెప్తాడు, యేసు ప్రభువునే చెప్తాడు, లేఖనముల గురించి చెప్తాడు, అన్నీ చెప్తాడు, వాక్యం అంతా చెప్తాడు, వింటాడు.
ఆయనకంత ప్రభుని గురించే చెప్తున్నాడు.
అతను చెప్తే చాలా చక్కగా చెప్తాడు. కానీ అతని తను తన తనలో
విద్వాంసుడు తన ఆత్మలో తీవ్రపడుతున్నాడు.
తీవ్రపడి.
ఆత్మలో తన ఆత్మలో కనుక పౌలు ఏం చెప్పాడు?
ఉమ్. ఆ, పరిశుద్ధ ఆత్మ
పరిశుద్ధాత్మ ఉందా అని అడిగాడు.
పరిశుద్ధాత్మను పొందాలి,
అవును.
పొందారా అని అడుగుతున్నాడు.
భాషలు చెప్పాలి, భాషలు మాట్లాడాలి,
ఆ,
చేస్తున్నారు
పరిశుద్ధాత్మ అభిషేకం నీవు పొందాలి అని
పొందాలి.
అని పౌలు బోధ.
చెప్పాడు పౌలు భక్తుడు చెప్పాడు. కానీ అపోల్లో వాక్యం వస్తే చాలు, నాకు వాక్యము నేను బ్రహ్మాండంగా వాక్యము
విద్వాంసుడు ఉన్నాడు, ప్రవీణుడై ఉన్నాడు,
మాట్లాడు.
చెప్తాను అని చాలా మంది, కొంతమంది ఇప్పుడు కొంతమంది లోకంలో వాళ్ళు వాక్యము బ్రహ్మాండంగా చెప్తారు, వాక్యము చాలా బ్రహ్మాండంగా చెప్తారు.
బ్రహ్మాండంగా చెప్తారు.
కాబట్టి పౌలు పౌలు ఆ రీతిగా ఉన్నాడు.
సొంత ఆత్మతో
ఇప్పుడు కొంతమంది అపోల్లో బోధలాగా ఉన్నారు. అంటే వాళ్ళ పేరు ప్రభువుల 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 వాళ్ళ అది అని నేను చెప్పుకున్నా వాళ్ళ విధానం వాళ్ళ విధానం దాన్ని అనుసరించి ఉంటుంది.
అపోలో వలె ఉంది విధానం. అపోలోను పోలి నడుస్తున్నారు.
ఆ ఒకటవ కొరింథీ పదహారు పన్నెండు వచనం.
పదహారు పన్నెండు. మాసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమీయుల ప్రవాహ స్థానమునై ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి. అదేనా బ్రదర్? విశ్రాంతి దినమున అదేనా గవిని దాటి నదీ తీరమున ప్రార్థన
పదహారు పన్నెండు పదహారు పన్నెండు
అపోస్తుల కార్యము పదహారో అధ్యాయం పన్నెండో వచనం.
ఆంటీ మొదటి కొరింథీ ఆంటీ.
ఓ సారీ,
పౌలు అపోల్లో ఎట్టాడు?
పన్నెండో వచనం. సహోదరుడైన అపోల్లోను గూర్చిన సంగతి ఏమనగా, అతడు అతడి సహోదరులతో కూడి మీ యొద్దకు వెళ్ళవలెనని నేను అతనికి చాలా బతిమాలు కొంటిని, కానీ ఇప్పుడు
ఈనాడు చెప్పాడు. ఆ
ఇప్పుడు వచ్చుటకు అతనికి ఎంత మాత్రము మనస్సు లేదు. వీలైనప్పుడు వచ్చును.
మనసు నా లేదు.
లేదు.
చదమ్మా.
అవును, అపోల్లోకి మనసు లేదు.
ఆ అపోల్లో మనస్సు లేదు.
సహోదరుడైన
నువ్వు రా, నువ్వు బతినాడినా
బతిమలాడుకునినా కానీ ఇప్పుడు వచ్చుటకు అతనికి ఎంత మాత్రం
ఎంతసేపు బతినాడు కూడా నేను నాకు మనస్సు లేదు, నేను పోను అని చెప్పాడు. చూడండి, పౌలు ఎంత కష్ట కష్టమైనా సరే నువ్వు పో అంటే యేసు ప్రభు పోవద్దు అని చెప్పినా కూడా నేను పోతాను అని పౌలు భక్తుడు పోయి చాలా
యెరూషలేముకి వెళ్ళొద్దు అంటే వెళ్తాడు.
చాలా శ్రమలు అనుభవించాడు. కానీ అపోల్లో మాత్రము ఏం చేశాడు? అతను పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ పొందినవాడు కాడు.
సహోదరులతో కూడా వెళ్ళమని చెప్పి బతిమలాడుకున్నా కానీ వెళ్ళలేదు.
పరిశుద్ధాత్మ అభిషేకము పొందలేదు.
పొందినవాడు కాదు.
అలాంటి అతను ఇతను నువ్వు కూడా బయలుదేరిపో అని అంటే బతిమిలాడిన సహోదరుల యొద్దకు పోవటానికి మనస్సు.
ఇంత మాత్రము మనసు లేదు.
మనసు లేదు.
ఆమేన్.
ఆమేన్.
తీతు అతను ఎలాంటి వాడు అంటే తీతు మూడు పదమూడు.
తీతు పత్రిక మూడో అధ్యాయం పదమూడవ. ధర్మశాస్త్ర వేదిక అయిన జేనాను
ఆ ధర్మశాస్త్రము మనం చదువుకున్నాం కదా.
ధర్మ ఆ ధర్మశాస్త్ర వేది అయిన జనాను అపోల్లోను శీఘ్రముగా సాగనంపు.
లో అతను అతను లేఖన భాగముల బ్రహ్మాండ ధర్మశాస్త్ర వేది అయిన యోనాను లాపో అపోల్లోకును శీఘ్రముగా
వారి దాంతో పాటు ధర్మశాస్త్ర వేదితో పాటు అపోల్లో కూడా ఉన్నాడు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది.
సాగ
ఆమేన్.
శీఘ్రముగా.
ఆమేన్.
ఆమేన్.
అతను బ్రహ్మాండంగా వాక్యాన్ని ప్రకటించగలడు, కానీ పరిశుద్ధాత్మ శక్తిని అతను పొందవలెను.
హల్లెలూయా.
అధ్యాయము అపోస్తుల పంతొమ్మిది అధ్యాయము పంతొమ్మిది అపోస్తుల కార్యము మొదటి ఐదు మొదటి వచనం నుంచి చదువు.
అపోల్లో కొరింథీలోనున్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడగగా, వారు పరిశుద్ధాత్మ ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి.
ఆ వీళ్ళెవరు?
అప్పుడు అతడు
అపో
కొందరు శిష్యులు అనమాట.
పద్దెనిమిదో అధ్యాయం చెప్పారు కదా.
అవును,
అవును,
ఆ ఆ వ్యక్తులు వాళ్ళ పరిశుద్ధాత్మలు పొంద ఉన్న సంగతే వాళ్ళకి తెలియదు.
తెలియదు.
ఆ ఉమ్.
తెలియదు.
అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిస్మము పొందితిరని అడగగా వారు యోహాను బాప్తిస్మను బట్టియే అని చెప్పిరి.
ఉమ్.
అందుకు పౌలు యోహాను తన వెనుక వచ్చు వాని యందు అనగా యేసునందు విశ్వాసం ఉంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చినని చెప్పెను.
ఉమ్.
వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిసము పొందిరి. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. వారందరూ ఇంచుమించు పన్నెండుగురు పురుషులు. ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
అంటే దీన్ని బట్టి మనం అర్థం చిన్నటువంటి మనము కొంతవరకు తీసుకుంటున్నాం.
హల్లెలూయా.
పౌలు యొక్క విధానం ఎలా ఉంది తెలుసుకున్నాం.
అపోలో విధానం ఎంత?
అపోలో యొక్క విధానము ఎలాగ ఉన్నది తర్వాత అందరూ పరిశుద్ధాత్మ పొందుతారు, అది వేరే విషయం. ఇక్కడ మనం తెలుసుకోవడం కోసము అపోలో ధర్మశాస్త్ర ప్రమాణ వాక్యము, అతను గొప్ప
ధర్మశాస్త్రము విద్వాంసుడుగా ఉన్నాడు, విద్వాంసుడు ప్రవీణుడై ఉన్నాడు. కానీ పరిశుద్ధాత్మ
ప్రవీణుడు తన ఆత్మ నింపబడిన
కానీ తను తను బతిలాడిన సహోదరుని కొరకు మనస్సు లేదు.
పరిశుద్ధాత్మ పొందలేదు.
అంటే అలాంటి పరిస్థితిలో అపోలో ఉన్నాడు. ఇలాగూ మనం మనము ఎవరైనా అలాంటి పరిస్థితి మనము చేసినప్పుడు, ఓహో పౌలు ఇలాగ చేస్తున్నా, అపోలో ఇలాగున్నాడు, నా జీవితము కూడా అలాగున్నదా అని నువ్వు ఈజీగా తెలుసుకుంటావు.
ఎలాగున్నది అని చూసుకో.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అట్లానే కేఫా, పౌలు, అపోలో, తర్వాత కేఫా.
కేఫా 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 అనబడిన పేతురు.
ఆ ఇతను ఏంటంటే రెండో కొరింథీ ఆ పదిహేను ఐదు నాలుగు తర్వాత
కొరింథీ పదిహేను పదమూడే ఉందిగా.
తొమ్మిది ఒకటో ఒకటో కొరింథీ తొమ్మిది ఐదు చూడండి, రెండు ఒకటి
కొరింథీ
తొమ్మిది ఐదు చూడండి చూడండి.
తొమ్మిది ఐదు. ప్రభు యొక్క సహోదరుడు తక్కిన అపోస్తుల వలనే ప్రభు యొక్క సహోదరుడు వలెను కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకుని తిరుగుటకు మాకు అధికారం లేదా అంటున్నాడు ఇక్కడ పౌలు గారు.
అది కాబట్టి ఈ పౌలుకి పెళ్ళముందా?
పౌలుకు పెళ్లి కాలేదు, కేఫా మాత్రం తన భార్యతో కలిసి సేవ చేశాడు.
లేరు లేరు.
మరి ఈయనకి కేఫాకి భార్య ఉంది.
భార్య ఉంది, భార్య ఉంది.
మిగతా అన్ని సేమ్గా కనబడతాయి కదా.
అవును.
అవును.
ఒకటో కొరింథీ పదిహేనవ అధ్యాయము నాలుగు ఐదు వచ్చిన.
లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆయన కేఫాకును తరువాత పన్నెండుగురుకుని కనపడెను.
కాబట్టి యేసు ప్రభువు స్పష్టంగా అతనికి కేఫాకి కనబడ్డాడు.
ఆమేన్.
ఆమేన్. ఇక్కడ పౌలు పౌలు గారిని ఎట్లా అంటే ఆయన ప్రభువుని చూశాడు దర్శనములలో, అనేక సాతాను యొక్క తంత్రాలన్నీ
ఆమేన్.
కలిసి నిలిచాడు.
తెలుసుకున్నాడు, అవన్నీ తెలిసి ఉన్నాడు.
చూచాడు.
కానీ పౌలు కేఫా ప్రార్థన చేసే డైరెక్ట్గా ప్రభువు ఆయనకు కనబడ్డాడు. ఆమేన్.
ఆమేన్.
కేఫాకును.
డైరెక్ట్గా కనబడతాడు, ఆయన మాట్లాడతాడు.
ఆమేన్.
కాబట్టి ఆయన
తన శిష్యుడుగా ఉన్నాడు.
ఆ కనబడతాడు. తర్వాత ప్రభువు యోహాను ఇరవై ఒకటి పదకొండు పద్దెనిమిది వచనాల్లో నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నాడు.
ప్రేమిస్తున్నావా అంటాడు.
కాబట్టి అందరిని ఎందుకు ఎందుకు అడుగుతున్నాడు?
కేఫా మీదనే తన సంఘాన్ని కట్టాలనుకున్నాడు.
ఆ ముందు
చూచాడు. దర్శనం పొందాడు.
ఎట్లా ఉన్నాడు? తను నమ్మిక లేనివాడుగా జీవించాడు. ఏంది? ప్రభువుతో అబద్ధమాడుతూ
ప్రభునే ఎరగనని చెప్పాడు.
మూడు సార్లు పోకి అడిగాడు.
ప్రభునే ఎరగనని చెప్పాడు. అలాంటి
అని చెప్పాడు కదా. మరి ఇప్పుడు నీవు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని ప్రభువు అడుగుతున్నాడు.
అవునవును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నా గొర్రె పిల్లలను మేపుము అని చెప్పాడు.
ఈ లక్షణాలు మనం పరిశీలిస్తున్నాము. పౌలులాగా, పౌలులాగా, కేఫాలాగా, అనేక మంది లాగా మనము
మాట వినపడడం లేదు, పెద్దగా మాట్లాడాలి.
క్రీస్తు కావాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు వాడు క్రీస్తు వాడు ఎలా ఉంటాడు?
హల్లెలూయా.
అపోస్తులు పదవ అధ్యాయం ముప్పై నాలుగు వచనము
అపోస్తల కార్యం పదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను.
ముప్పై ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది. అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. క్రీస్తు వాడు, మనము క్రీస్తు వారు. వాళ్ళందరూ ఎలా ఉన్నా పర్వాలేదు, మనమైతే క్రీస్తు వారము.
మనకి ఎవరు కావాలమ్మా?
క్రీస్తు వారు.
క్రీస్తు మనం
క్రైస్తవులం, క్రీస్తుని కలిగిన వారు.
ఆమేన్, హల్లెలూయా. ఎవరమ్మా? సరే,
వాళ్ళ జీవితాలతో పోల్చుకోవద్దు, కానీ మనం క్రీస్తుతో పోల్చుకుంటూ నడుచుకోవాలి ఆ పోలికలో.
మనము
ఆమేన్.
అంతే. ఇంక మన పాస్టర్ గారు, ఆ పాస్టర్, ఈ పాస్టర్ గారు, నా సహోదరులు ఇవన్నీ అనవసరం. మనకేంటి? క్రీస్తు యేసు మనకి కావాలి. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన ఆయనే క్రీస్తు.
ఆమేన్.
ఆయన్ని మనము పొందుకున్నాము కనుక మనము పొందుకున్నాము కనుక ఆయనకి స్తోత్రం చేద్దాం. మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, ఈ లోకములో చాలా సంఘాలు ఉన్నాయి, దుర్మార్గులు ఎన్నో ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు మాకు కావాలి. నీ వాక్యమే మాకు కావాలి. వాళ్ళ మనుషుల పద్ధతులు మాకు అవసరం లేదు. మా ప్రభువా, మేము కేవలం నీ వాక్యము మాత్రమే గ్రహించుకొని నిన్ను గ్రహిస్తాము. నీకే నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు నీకే తెలియజేస్తూ యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. పల్లవి పాడండి అమ్మా.
హల్లెలూయా.
హల్లెలూయా.